ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ దత్త ఘోర కష్టోద్ధారణ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తా స్వాం పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశ హారిన్సు కీర్తే ఘోరాత్కుష్ట దుర్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతాత్వం పితాప్తోదిపస్త్వం త్రాతా యోగక్షేమ కృత సద్గురస్త్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే. ఘోరాత్కుష్ట దుర్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాధించ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసుత్వధన్యం. త్రాతారం నో వీక్ష్య ఈశాస్తజూర్తే ఘోరాత్కుష్ట దుర్ధరాస్మాన్ నమస్తే. నాణ్యశ్రాత నాపి దాతా న భర్త త్వత్వో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రేయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్కుష్ట దుర్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సమ్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్కుష్ట దుర్ధరాస్మాన్ నమస్తే. శ్లోకపంచకమేతజ్యో లోకమంగళవర్ధనం ప్రపటేర్నియతో భక్త్యా స శ్రీదత్త ప్రియో భవేత్. ఇతి శ్రీ మత్పరమహంస పరివ్రాజికాచార్య శ్రీమద్వాసుదేవానంద సరస్వతీ స్వామి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం సంపూర్ణం.